అదో గోధుమ పొలం. చాలా కాలం నుండి అక్కడ ఓ ఎలుక నివసిస్తుంది. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఆ పొలంలోకి వెళ్ళి గోధుమలు తింటూ హాయిగా రోజులు గడుపుతూ ఉండేది. ఒకరోజు ఆ పొలంలోకి ఒక మిడత వచ్చింది. అది కూడా గోధుమల రుచి మరిగింది. మిడత అలా గోధుమలు తినడం చూసి, పొలంలో ఉన్న గోధుమలన్నీ ఇదే తినేస్తే మరి నాకేం మిగులుతుంది అని ఎలుక కంగారు పడింది. దాంతో ఎలుక,
హే గడ్డి పురుగు, నా పొలానికి రావడానికి నీకెంత ధైర్యం? నీవు వచ్చిన దారిలోనే వెళ్ళిపో.
అని కోపంగా చెప్పింది. దానికి మిడత,
ఇంత మంచి పొలాన్ని వదిలి నేనే ఎందుకు వెళ్ళాలి? కావాలంటే నువ్వే పో.
అని దురుసుగా సమాధానం చెప్పింది మిడత. ఆ రోజు నుంచి మిడత తన ఇష్టం వచ్చినట్లు గోధుమ పంటని తింటూ ఉండేది. దానితో ఎలుకకు నిద్ర పట్టేది కాదు. ఎలాగైనా ఈ మిడత బెడదను వదిలించుకోవాలి అని ఆలోచించింది. ఓ వడ్రంగి పిట్ట దగ్గరికి వెళ్ళి తన గోడంతా చెప్పుకుంది.
నువ్వు ఎలాగైనా ఆ మిడతను చంపాలి. కావాలంటే నీకు కొన్ని గోధుమలిస్తాను.
అని వడ్రంగి పిట్టకి ఆశ చూపింది ఎలుక. దానికి పిట్ట కూడా సరే అనింది. మర్నాడు పొలంలోకి మిడత వచ్చింది. అప్పటి వరకు చెట్టుపై ఉన్న వడ్రంగి పిట్ట ఒక్కసారిగా దూకి మిడతను చంపివేసింది. మిడత చనిపోయిందనే ఆనందంతో కలుగులోంచి వచ్చింది బయటికి ఎలుక. ఆ పక్కనే గట్టు మీద ఉన్న ఓ పిల్లి ఈ ఎలుకను చంపేసింది. ఇంతకీ ఆ పిల్లిని తీసుకొచ్చింది ఎవరో తెలుసా? మిడతే. స్నేహంగా ఉంటే రెండూ కలిసి తింటూ హాయిగా బతికేవి. అసూయతో పంతానికి పోయి రెండూ ప్రాణాలు పోగొట్టుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మిడత చనిపోయిందని ఆనందించిన ఎలుక తన విజయం శాశ్వతమని భావించింది. కానీ క్షణాల్లోనే మిడత ముందే పన్నిన పథకం వల్ల పిల్లి ఎలుకను పట్టుకుంది. అసూయతో మొదలైన పంతం చివరికి ఇద్దరి ప్రాణాలను బలిగొంది. స్నేహంగా పంచుకొని జీవించి ఉంటే ఆ గోధుమ పొలంలో ఇద్దరూ హాయిగా బ్రతికేవారు. ఇతరుల నాశనం కోరిన వాడే ముందుగా నశిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.